Spicy masala ఫుడ్స్కి రాయలసీమ పెట్టింది పేరు. అవునండి, మాది రాయలసీమ, మాకు స్పైసీ ఫుడ్డే కావాలి. కానీ నాన్ వెజ్ తినని వీక్ డేస్ ఉంటాయి కదా, అప్పుడండి కష్టాలు. అలాంటప్పుడు ఇలాంటి రెసిపీస్ ట్రై చేస్తాం, చాలా బాగుంటాయి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ దీని మసాలా పేస్ట్ కోసం అల్లం, వెల్లుల్లి, ఒక మీడియం సైజ్ ఆనియన్, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా ఎండు కొబ్బరి, వీటితో పాటు కొంచెం వాటర్ యాడ్ చేసి దీన్ని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పక్కకు పెట్టేసుకొని ఒక బౌల్లో కందిబ్యాళ్ళు, కొన్ని ఏరియాస్లో కందిపప్పు అని కూడా అంటారు, దీన్ని శనగపప్పుతో కూడా ట్రై చేయొచ్చు. బట్ అది గ్యాస్ట్రిక్ అని చెప్పి మేము కందిబ్యాళ్ళతోనే ఇది రెగ్యులర్గా చేసుకుంటాము. ఇలా కడిగి వాటర్ పోసి ఉడికించుకున్న తర్వాత ఒక పొంగు వచ్చాక కొద్దిగా పసుపు, కారం, ధనియా పౌడర్, అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకుని ఉడికించుకోవాలి. ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తరువాత రెండు మీడియం సైజు ఉన్న టమాటాలని కోర్స్గా గ్రైండ్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే పొట్టు తీసి మీడియంకి కట్ చేసి పెట్టుకున్న మునక్కాడల్ని కూడా ఇందులో యాడ్ చేసుకుని ఉడికించుకోవాలి. మునక్కాయలు సపరేట్గా ఉడికించి ఇందులో యాడ్ చేయడం కన్నా ఇందులో ఉడికించడం వల్ల ఆ ఫ్లేవర్స్ అన్నీ దీనికి పడతాయి. ఇందులో ఉడికించడమే మ్యాండేటరీ, అలానే ట్రై చేయండి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా ఉడకాలి. కందిబ్యాళ్ళు పూర్తి చితికిపోయి మనం పప్పుకి ఎలా చేసుకుంటాం అలా కాకుండా పప్పు పర్ఫెక్ట్గా ఉడికుండాలి, కానీ చితికిపోకుండా ఉడికించుకొని పక్కకు పెట్టేసుకోండి. ప్యాన్లో ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకుతో పోపు పెట్టేసుకోవడం అంతే. ఇది ఎంత బాగుంటుంది అంటే మీరు ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. పైగా ఈ రెసిపీ మీరు చపాతీ కానీ, రైస్ కానీ, రాగి ముద్ద కానీ, జొన్న రొట్టె కానీ ఎందులో తిన్నా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మేమైతే ఎక్కువ రాగి ముద్ద తింటాం కాబట్టి మ్యాక్సిమం దీన్ని రాగి ముద్దలోకే చేసుకుంటూ ఉంటాము. బట్ మిగతా వాటిలో కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి. నచ్చినట్టయితే please like, share and subscribe our channel and stay tuned for more interesting videos.